కొంచెం శ్రమతో కూడుకున్న పని అయినా సరే చాలా బాగుంటుందండి. ఒక కట్టలోనే ఒక వంద ట్యాగులన్నీ ఉంటాయండి. అలాగే ఒక ఐదు కట్టలు కలిపి ఒక పెద్ద కట్ట అనేది కడతారండి. చాలా తీగ అనేది ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది తింటానండి. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఏటి Konda Dora Raju భుజం మీద ఏదో మోసుకొచ్చేస్తున్నారు అనుకున్నారా? ఏమీ లేదండి. ఒకసారి మీరు చూడండి, ఏటియో బాగా గమనించండి. ఇవి అయితే తాటి ట్యాగులండి. ఈ ట్యాగులో ఈ చలికాలం వస్తుంది అనుభూతికి వస్తాయండి. తాటి ట్యాగులు అంటే వీడియో ఎందుకు తీస్తున్నా అంటే చాలామంది తాటి ట్యాగులు తినాలని ఉంటుందండి, కాకపోతే కొనుక్కోలేరు. అంటే ఎక్కడ దొరికితే అలాగే ఎవరు పంపిస్తారు ఇలాంటి వివరాలు చాలామంది తెలియక ఏంటంటే చూస్తారు కానీ వీడియోలో తిందాం అనే ఉద్దేశం ఉంటుంది కానీ చాలామంది కొనుక్కోలేరండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తుండండి. ఎంత పాత్ర వేసాం, అలాగే ఎన్ని ట్యాగులతో, అలాగే ఎలా కట్టలు కట్టాం, ఎవరికి అమ్ముతున్నాం, మొత్తం అన్ని మీ వీడియో చూస్తే మీకు తెలుస్తుందండి. అలాగే ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువ తాటి పాత్ర అనేది వేసామండి. అయితే పోయిన సంవత్సరం వేసాం కానీ ఏదో కొద్దిగా వేసి కొంచెం చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇది దళారి కన్నా దమ్మేమండి, చిన్న చిన్న కట్టలు కట్టి పర్లేదండి, మాదిరి డబ్బులన్నీ ఇచ్చే పోయిన సంవత్సరం అయితే ఆల్రెడీ వీడియో తీసాం. ఎలా చూడలేనట్టయితే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద పాత్ర వేసామండి. పోయిన సంవత్సరం కన్నా కొంచెం చాలా పెద్ద పాత్ర వేసాం. నేను, మా అన్నయ్య, మా పిన్ని మొత్తం అందరు తవ్వుతున్నారండి. ఆ పాత్ర ఒకసారి మీకు చూపిస్తాను రండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది తాటి పాత్ర అండి. చాలామంది ఏంటంటే తాటి పాత్ర ఎలాగేస్తారంటే మళ్ళీ తాటిపళ్ళన్నీ తెచ్చేసి నేల కింద అన్నది పేర్చేసి పైన మట్టి అన్నది వస్తారండి. అలాగే వస్తే మాత్రం ట్యాగులు వస్తాయి కానీ కొంచెం చాలా బ బలం అన్నది ఉపయోగించాలండి. సాధారణంగా అయితే రావు, ఎందుకంటే లోపలగానే పోతాయండి ట్యాగులు. అప్పుడు గుణపంతో గడ్డపారతోటి అవి తవ్వి తీస్తే మాత్రం వస్తాయి కానీ కొంచెం శ్రమతో కూడుకున్న పని అండి. మరి తాటి పాత్ర ఎలాగేయాలి రాజు అని చాలామంది అడుగుతారండి. తాటి పాత్ర ఎలాగేయాలంటే ఒకసారి మీరు చూడండి, ఇలాంటి ఇసుక నేల మట్టి తీసుకొని ఒక బెడ్ అన్నది కట్టుకోవాలండి. ఒక అడుగు అడుగున్నర దాకా అన్నది మట్టి వేసుకొని చుట్టూ ఒక పెద్ద బట్టలా చిన్నది కట్టాలండి దిమ్మలాగా. కట్టిన తర్వాత పైన అన్నదే ఈ తాటిపళ్ళు ఉంటాయి కదండి, తాటిపళ్ళు ఒకదానిపైన ఒకటి ఒక ఒకదానిపైన ఒకటి పక్క పక్కన అలా పేర్చుకుంటూ రావాలండి. పేర్చుకుని వచ్చిన తర్వాత మళ్ళీ పైన కూడా పై పైన మట్టి అన్నది వేయాలండి. చాలా మట్టుకు తాటి చెట్లు ఉంటాయి కదండి, ఆ తాటి చెట్లు బాగా తాటిపళ్ళు అయిపోయి కింద రాలిపోతుంటాయండి. అవి తెచ్చుకొని నీట్గా ఇప్పుడు నేను చెప్పిన విధంగా అన్నది వేసుకుంటే మాత్రం చాలా ఈజీగా అనేది వస్తుందండి. కాకపోతే కొంచెం ఈ సంవత్సరం వర్షాలు కొంచెం బాగుండే వాళ్ళు ఏంటంటే కొంచెం త్వరగా వచ్చేసేయండి. ఒకసారి మీరు చూడొచ్చు, తాటి తేగలని అసలు ఒక మూడు నెలలు మినిమం పడుతుందండి కొంచెం రావాలంటే. అలాంటిదే కొంచెం వర్షాలు కొంచెం బాగుండే వల్ల ఈ సంవత్సరం చాలా బాగా అన్నది వచ్చిందండి. ఒకసారి మీరు చూడండి, తాటి తేగలు మా అన్నయ్య గారు తీస్తున్నారు కదా. ఒక చిన్న పార అనేది తట్టుకొని చుట్టుపక్కల ఉన్న మట్టి అంతా దేవేసి చేతితో అన్నది లాగుతున్నానండి. నేను కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఈ మట్టి అన్నది ఇలా వెనక్కి లాగేయాలండి. లాగేసిన తర్వాత ఈ ట్యాగులన్నీ ఉంటాయండి, పైన కొన్ని కుళ్ళిపోయి కూడా ఉంటాయండి. చూస్తున్నారు కదా, అయితే రాలేదు. ఇలాంటి ఏం చేస్తారంటే ఒక దగ్గర పొగ్గన్న పడుచుకుంటారండి. ట్యాగులు ఇలా ఉన్నాయి కదా, ఇలా పట్టుకొని లాగాలంటే చాలా ఈజీగానే వచ్చే వచ్చేస్తాయి. ఇలా లాగాలండి. చూస్తున్నారు కదా, ఇలా లాగినన్ని ఒక దగ్గర ఇలాగ వెనకనన్నా కుప్ప వేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, కొంచెం శ్రమతో కూడుకున్న పని అయినా సరే చాలా బాగుంటుందండి. ఈ ట్యాగులని ఎలాగేస్తారంటే అండి, చాలామంది కొంతమంది ఏంటంటే కొత్తగా వేసిన వాళ్ళు మామూలు భూమి పైన వేసేస్తారండి. ట్యాగులని మొత్తం అంతా పాత్ర కింద పేర్చుకొని పైన మట్టి అన్నది వేసేస్తారండి. మట్టి వేసిన తర్వాత ఏంటంటే కొంచెం మనకి చాలా ఇబ్బందికరంగానే వస్తాయండి, ట్యాగులు సరిగ్గా రావు. అలాగే కిందన ఒక మంచి ఇలాగ ఇసుక నేలతో మంచి బెడ్లు అన్నీ కట్టుకొని పైన కట్టామంటే ఇలా చాలా ఈజీగానే వస్తాయండి, చాలా సులువుగానే వస్తాయి. మీరు చూస్తున్నారు కదా, అసలు ట్యాగ్ ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదండి. చూస్తున్నారు, చాలా పెద్దగా వచ్చింది ట్యాగ్. చాలామంది అనుకుంటారండి, రాజు మరి తాటి టెంకల విత్తనాలని మీకు చాలా ఎక్కువగా దొరుకుతాయి కదని చాలామంది అనుకుంటారండి. మీరు అన్నది నిజమేనండి. కాకపోతే ఈ తాటి విత్తనాలను మాకు చాలా ఎక్కువ దొరుకుతాయండి. కాకపోతే బాగా పొల్లు అయిపోయినప్పుడు కిందన పడిపోతాయి కదండి, అవి సేకరించడం కోసం చాలా ఇబ్బంది అన్న పడుతూ ఉంటామండి. ఎక్కడెక్కడ మరి పాములు ఉంటే మాకు తెలియదు కానీ మొత్తాన్ని ఏరుకొని వచ్చి ఒక దగ్గర అన్నది నీట్గా ఇలాంటి మెత్తని మట్టి ఉండాలండి. తాటిపాత్ర వేసినట్టు మాత్రం చాలా మెత్తని మట్టి అన్నది ఉండాలి. ఉండిన తర్వాత కొంచెం మెత్తగానే సాగు చేసుకొని ఒక దుక్కు దున్నేసి చిన్న బిడ్డ అన్నది కట్టుకోవాలండి. ఇలా ఇలా కుప్పలాగా అన్నది కట్టుకోవాలండి. ఇలా కట్టిన తర్వాత పైన తా ఈ తాటి తాటి పొలాన్ని వేయాలండి. వేసిన తర్వాత పైన మళ్ళీ మట్టి చల్లాలండి. మట్టి చల్లిన తర్వాత కట్ట చూసుకోవాలండి. కట్టకు ఒక రెండు నెలలు అయిన తర్వాత వర్షం పడుతుందా లేదంటే మనం ఒక తడి ఏమైనా ఇవ్వాలని చూసుకోవాలండి. లేదంటే వర్షం ఎక్కువైపోయిందంటే ఈ తాటి ట్యాగలు ఏం చేస్తాయంటే కుళ్ళిపోతాయండి. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ కుళ్ళిపోయి కదా, ఇలా కుళ్ళిపోతే మాత్రం అసలు మార్కెట్కి అనేది పట్టుకెళ్ళనీరండి. ఒకవేళ పట్టుకెళ్ళినా సరే వెనక పట్టి పొమ్మంటారు. ఎక్కువగా ఇలాంటి దగ్గర నష్టపోయే అవకాశం ఉందండి. అలాగే ఒకవేళ నీళ్ళు లేవంటే మనకి ఇలా ట్యాగులు ఇలాంటి మంచి ట్యాగులు తీయడానికి కూడా చాలా కష్టపడాలండి. ఎందుకంటే కొంచెం ఎక్కువగా బిగిసిపోతుంది నేల అన్నది. ఆ గడ్డ పరిచుకొని పొడిచినా సరే మనకి సాధారణంగా రావు, ఎక్కువగా ఇలా ఇరిగిపోతుంటాయండి. ఇరిగిపోయినా సరే మనకి ఒకవేళ పట్టుకెళ్ళినా సరే చాలా తక్కువ ధరకు అమ్మితే అడుగుతారండి దళారులో వచ్చేసి, వందకి ఇస్తావా యాభైకి ఇస్తావా అని అడుగుతుంటారండి. ఆడుతూ మాత్రం చాలా బాధేస్తుంటుందండి. తాటిపాత్ర వేసినప్పుడు మాత్రం మనకన్నా కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని అడిగి అడిగి వాళ్ళ అనుభవాలు ఏంటో మొత్తాన్ని తెలుసుకొని అప్పుడు మాత్రం కొంచెం మనం జాగ్రత్తగా తాటిపాత్ర అనేది వేయాలండి. అలా వేస్తే మాత్రం మనం సక చక్కగా మనం సక్సెస్ అయ్యే అవకాశం ఉందండి. లేదంటే మనం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుందండి. సంవత్సరానికి ఒకసారి అయినా సరే ఈ తాటి ట్యాగలు కానీ, తాటి తాండ్రలు కానీ, తాటి రొట్టెలు కానీ సంవత్సరానికి ఒకసారి అనేది తింటూ ఉండండి. ఎందుకంటే ఈ తిన్న వల్ల మనకి ఎటువంటి జబ్బులు కానీ సాధారణంగా రావండి. గుండుకు మాత్రం చాలా మంచిదండి. తాటి రొట్టె కానీ, తేగలు కానీ, తర్వాత లోపల ఉన్న గుంజి కానీ చాలా మంచిదండి. మా పిన్ని గారు తాటి ట్యాంకులో తర్వాత ఈ ముందు వచ్చిన మొలకలాంటి కోసేసి వెనకాలనే ఇలా చిన్న కుప్ప పెడుతున్నారు కదండి. ఎట్టిన తర్వాత ఓ మంచి ట్యాగులన్నీ ఇలా చిన్న చిన్న కట్టల కింద కడతారండి. ఒకసారి మీరు చూడండి, మా అన్నయ్య గారు అనేది కడుతున్నారు.
అలాగే కొంచెం బాగోలేని ట్యాగులు ఏమైనా ఉన్నాయంటే అవి తీసి పక్కన పడేస్తారండి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ బాగోలేవండి, అంటే కొంచెం తేడాగా ఉన్నాయి, లోపల కులిపోయినట్టు అయిపోయి ఒకసారి మీరు చూడండి. ఇలా ట్యాగులు ఏం చేస్తారంటే పక్కన పారేస్తారండి. ఇవి ఇవి అయితే ఇంకెందుకు పనికిరావండి. ఒకసారి మీరు చూడండి, చాలా ఈజీగా అనేది కడతారండి. అటుపక్క ఇటుపక్క వేసి మధ్యలో మంచి కట్ట అనేది కడతారండి. వంద ట్యాగులు ఒక కట్ట కింద అన్నది కడుతున్నారండి. ఒకసారి మీరు చూడండి, వంద ట్యాగులు మామూలుగా తోట మధ్యలో పెట్టి టైట్గా అందరూ ఇలా బిగించాలండి. అటు ఇటు దట్టి నొక్కిన తర్వాత మళ్ళీ అందులోనే తోసి ఇంకొక మూడన్న తీస్తే చాలా టైట్ అయిపోద్దండి. చూస్తున్నారు కదా, ఒక మూడన్న తీస్తారు ఒకసారి ఒకసారి మీరు చూడండి, అయిపోయిందండి, చాలా టైట్గా అయిపోద్ది ఇప్పుడు ఆ ముడి. ఇది ఒక వంద కట్టండి. ఈ వంద కట్ట ఏం చేస్తారంటే ఒక పక్కన అనేది పెట్టుకుంటారండి. ఇలా కట్ చేసి ఒక దగ్గర అనేది ఇలా టాటంగ్లు వేస్తున్నారు కదండి, ఒక చిన్న కుప్ప కింద అనేది వేసారు కదా, ఈ లోపల కూడా గుజ్జు ఉంటుందండి. ఒక రెండు మూడు ట్యాంకులను కొట్టి మీకు చూపిస్తానండి. లోపల గుజ్జు చాలా బాగుంటుందండి. ఈ టాట్ ట్యాంకులు అయితే నేను ప్రతిరోజు సాయంత్రం అనేది తింటానండి. ఇలాగ ఈ పైన తోకలు కట్ చేసుకొని మనం దుక్కకి ఇలా కట్టకెట్టుకొని ఇలాగ మనం కొట్టాలండి. లోపల గుజ్జు అన్నది చాలా తీయగా అన్నది ఉంటుందండి, కొంచెం నీరులాగా అన్నది ఉంటుంది. అంటే కొంచెం వర్షాలు ఎక్కువ పడ్డాయి కదండి. ఒకసారి మీరు చూడండి, లోపల గుజ్జు అయితే చాలా తెల్లగా ఉంది. తీసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. చాలా తీయగా అన్నది ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది తింటానండి. బా చాలా తీయగా అన్నది ఉందండి. ఒక కట్టలోనే ఒక వంద ట్యాగులన్నీ ఉంటాయండి. అలాగే ఒక ఐదు కట్టలు కలిపి ఒక పెద్ద కట్ట అనేది కడతారండి. అందులో ఒక ఐదు వందల ట్యాగులన్నీ కడతారు.
ఇంకో కట్టు.
మీరు చూస్తున్నారు కదా, ఒక ఐదు వందల ట్యాగులు మళ్ళీ ఒక కట్ట కట్టి మా భుజం మీద కానీ తెచ్చిన తర్వాత మార్కెట్కి అనేది పట్టుకెళ్తామండి. ఆ రోజు రేటు ఎంత ఉందో అంత రేటుకి మేము అమ్మేసి వచ్చేస్తామండి. అన్న ఇతను అలాగే కొంచెం కాల్చిన ట్యాగులు అయితే రేటు మళ్ళీ రేటు మారుతుందండి, అక్కడి నుంచి వేరే రేటు ఉంటుంది. ఈ పచ్చి ట్యా ఈ పచ్చి ట్యాగులు అంటే ఒక పదిహేను వందల నుంచి ఒక రెండు వేల రూపాయల దాకా ఉంటాయండి. అలాగే కాల్చామంటే కాల్చిన తర్వాత వేరే రేటు వెళ్ళిపోతాయండి, అక్కడి నుంచి చాలా రేట్ అనేది ఉంటుంది. మీలో ఎవరికన్నా ఈ కాల్చిన ట్యాగులు కావాలని ఉద్దేశం ఉంటే మాత్రం మన వాట్సాప్లో అనేది హాయ్ పెట్టి మీకు ఈ పచ్చి ట్యాగులని అదే కాల్చిన ట్యాగులని ఆర్డర్ ఇచ్చుకోండి, తప్పకుండా మీకు పంపిస్తాం. ఇంతేనండి వీడియో. అలాగే కొండలో కాల్చిన వీడియో కావాలి రాజు అంటే ఆల్రెడీ మనం వీడియో అనేది తీసి పెట్టామండి యూట్యూబ్ ఛానల్, ఎవరైనా చూడలేనట్లయితే ఒకసారి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. ఉంటానండి ఇట్లు మీకే ఉంటానండి ఇట్లు మీ కేడార్ Konda Raju. నమస్కారం, బాయ్.